Anjali అత్తారింటికి వచ్చి 10 రోజులైంది. కొత్త కోడలు రావడంతో అత్త శకుంతలకు చాలా వరకు ప్రశాంతత దొరికినట్లు అనిపించింది. ముందులాగా పనులన్నీ చేయడం లేదు. అన్ని పనులు అంజలినే చేస్తోంది. అలా ఒకరోజు, అమ్మా anjali, పనులన్నీ చకచకా చేసేస్తున్నావు కదమ్మా, నీకు వంట పని బాగా అలవాటైనట్లుందే. ఇంటి పనులు కూడా చాలా చక్కగా చేసుకుంటున్నావు. నిన్ను చూస్తుంటే చాలా ముచ్చటేస్తుందమ్మా. అత్తయ్య, చిన్నప్పటినుంచి నేను ఇంటి పని వంట పని బాగా నేర్చుకున్నాను. అందుకే ఏ ఇబ్బంది లేకుండా ప్రశాంతంగా చేసుకోగలుగుతున్నాను. చలికాలం కాబట్టి మనం ఎప్పటికప్పుడు వంటలు చేసుకుని కాస్త వేడిగా తింటేనే ఆరోగ్యంగా ఉంటాం. వేడిగా తింటే కాస్త ఉత్సాహం కూడా వస్తుంది కదమ్మా. అవునత్తయ్యా, నేనెప్పుడు వేడిగానే వంటలు చేస్తాను. చల్లబడినవి అస్సలు తిన్ను, ఎవరికీ పెట్టను కూడా. అలా anjali అనగానే శకుంతల చాలా సంతోషిస్తుంది. నీకు పూజ చేయడం అంటే ఇష్టమా anjali? అవునత్తయ్యా, పూజ చేసిన తర్వాత వేడివేడిగా ఏదైనా చేసుకొని తింటాను. ఆ తర్వాత గదిలోకెళ్ళి దేవుని నామాలు పఠిస్తూ ఉంటాను. ధ్యానం చేయడం నాకు చిన్నప్పటి నుంచి అలవాటు. మీరు కూడా ధ్యానం చేయడం అలవాటు చేసుకోండి అత్తయ్యా, మీకు అంతా మంచే జరుగుతుంది. భలే చెప్పావమ్మా anjali. నాకు చిన్నప్పటి నుంచి దైవభక్తి ఉంది. కానీ ఏదో వారానికొకసారి గుడికెళ్ళొస్తూ ఉంటాను. అలాగే ఇంట్లో కూడా వారంలో 2-3 సార్లు మాత్రమే పూజ చేస్తుంటాను. నీలాగా రోజు పూజ చేయలేను. ఆ విషయంలో నువ్వు నిజంగా గొప్పదానివమ్మా. సరే అత్తయ్యా, మీరు కూడా ఇకపై ధ్యానం చేయడం అలవాటు చేసుకోండి. ఈ ధ్యానం లాంటివి నాకు అలవాట్లేదమ్మా, కానీ చెయ్యాలనుంది. ధ్యానం చేయడం ఆరోగ్యానికి మంచిదట కదా, ఖచ్చితంగా నేను నేర్చుకోవాలి. ఈ రోజుల్లో అందరూ త్వరగా ముసలివాళ్ళైపోతున్నారు. దానికి కారణం వారు తినే ఆహారమే. అందుకే మంచి ఆహారం తినాలి, చక్కగా ధ్యానం చేయాలి. ఈ రెండు లక్షణాలుంటే ఎవ్వరికీ ఏ రోగం రాదు. మంచిగా చెప్పావు తల్లి, నాకు కూడా ఆ ధ్యానం ఎలా చేయాలో నేర్పించు. అలా శకుంతల అడగ్గానే తన అత్తగదిలోకి ఇద్దరు వెళ్తారు. అత్తయ్య, నేను చెప్పేది జాగ్రత్తగా వినండి. కళ్ళు మూసుకొని ఆ దేవుణ్ణి స్మరిస్తూ ఉండండి. బయట్నుంచి ఏ శబ్దం వచ్చినా మీరు కదలకూడదు, పలకకూడదు. నా మాట వినండి. మళ్ళీ నేనొచ్చి అత్తయ్యా అని అంటాను. అప్పుడు మీ కళ్ళను మెల్లగా తెరవండి. అప్పటి వరకు మీరు ఆ దేవుని పేరుని స్మరిస్తూ ఉండాలి. సరేనా అత్తయ్యా? ఓసి, ధ్యానం అంటే ఇంతేనా? అయితే ఈ రోజు నుంచి చేస్తాను చూడు. అలా శకుంతల అంజలిలు మాట్లాడుకుంటూ ఉండగా అక్కడికి అరుణ్ వస్తాడు. అరుణ్ రాగానే శకుంతల నవ్వుతూ, ఒరే అబ్బాయ్, కోడలు నాకు ధ్యానం ఎలా చేయాలో నేర్పించిందిరా. ఇకపై నేను రోజు ధ్యానం చేస్తాను. నా ఆరోగ్యాన్ని బాగా చూసుకుంటాను.
అమ్మా, ఇప్పుడు ధ్యానం చేయడం అవసరమా చెప్పు?
అదేంట్రా అలా అన్నావు? ఈ అమ్మాయి ఎక్కువ కాలం బతకాలని నీకు లేదా చెప్పు?
నీ ఇష్టం అమ్మా. ఇదిగో anjali, తినడానికి ఏమైనా చేశావా?
ఓ, కోడలు క్షణాల్లో ఏడేడిగా వంట చేసేస్తుంది చూడు. ఎళ్ళమ్మా, ఎళ్ళి అబ్బాయికి ఏదైనా వేడేడిగా చేసి పెట్టు. అలాగే అత్తయ్యా. అలా anjali తన భర్త అరుణ్ను వంటగదిలోకి తీసుకెళ్తుంది. అక్కడే పొగలు కక్కుతూ ఉన్న అన్నాన్ని వడ్డించి కూరలు వేసిస్తుంది anjali. అది తింటూ అరుణ్,
ఏంటే అమ్మకి ఏవేవో నేర్పిస్తున్నావు? నీ స్వార్థం కోసం నువ్వు అలా చెయ్యొచ్చా?
మీకేం తెలుసండి నా బాధ? నేనింట్లో ఒక్కదాన్ని పనులు చేసుకుంటూ చాలా ఇబ్బంది పడుతున్నాను. నాకు సాయం చేసేవారే లేరు. అందుకే నా జాగ్రత్తలో నేనున్నాను.
సరే, నీ ఇష్టం, నువ్వేమైనా చేసుకోగాని అమ్మతో మాత్రం గొడవ పడకు. మీరిద్దరు గొడవ పడితే నేనేం చేయలేను. నాకు నా మనశ్శాంతి ముఖ్యం.
మీకే ఇబ్బంది రానీను, కానీ నా విషయాలు మాత్రం బయట పెట్టాలని చూడకండి. అదే నాకు 10,000.
అలాగే అత్తాకోడళ్ల మధ్య గొడవలు జరగకుండా ఉండాలంటే కొన్ని నిజాలు బయట పెట్టకుండా ఉంటేనే సరిపోతుంది. నేను అదే చేస్తాను.
అలా అరుణ్ anjaliలు మాట్లాడుకుంటూ ఉంటారు. ఇక ఆ మరుసటి రోజు ఉదయాన్నే శకుంతల నిద్రలేచి తన పని చేసుకుంటూ ఉంటుంది. అక్కడికొచ్చిన anjali తన అత్తను చూసి, అత్తయ్య, ఏంటి మీ మొహం ఈరోజు కొత్తగా ఉంది? కాస్త అందంగా కనిపిస్తున్నారు మీరు. ఓ, నిన్న ధ్యానం చేశారు కదా, అందుకేనేమో అలా కనిపిస్తున్నారు. ఇకపై రోజు మీరు ధ్యానం చేయండి, మీరు నాకంటే చాలా అందంగా కనిపిస్తారు. ఏమిటో anjali, నువ్వు చెప్తుందే నమ్మబుద్ధి కావడం లేదే నాకు. అలా శకుంతల మురిసిపోతూ ఉంటుంది. ఇక కాసేపటి తర్వాత అద్దం ముందుకెళ్ళి తన మొహాన్ని చూసుకుంటుంది. నిజమే, anjali చెప్పింది నిజమే. నా మొహం ఈరోజు కాస్త అందంగా కనిపిస్తుంది. అయితే రోజు నేను ధ్యానం చెయ్యాల్సిందే. ఆ పక్కింటి కనకం, ఎదురింటి పారిజాతం అందరూ నన్ను చూసి కుళ్ళుకోవాల్సిందే. వాళ్ళ మొహాలు మాడిపోతుంటే నేను చూడాలి, ఆనందించాలి. అమ్మా anjali, ఓ anjali. ఆ, ఇక్కడే ఉన్నానత్తయ్యా. మీరు ఆనందపడుతుంటే అలా చూస్తూ ఉన్నాను. మీకు భోజనం వడ్డించైనా? తినేసి ధ్యానం చేసుకుంటారా? అలాగే anjali. అలా ఊబలాట పడిపోతూ శకుంతల తన కోడలు వడ్డించిన అన్నాన్ని ఆవురావురుమంటూ తింటూ ఉంటుంది. ఇక తన అత్తతో పాటు anjali కూడా తింటుంది. ఇద్దరూ తిన్న తర్వాత, ఆ, ఇక నువ్వెళ్ళి దేవుడు నామాలు స్మరించుకో అమ్మా, ధ్యానం చేసుకోపో. మీరు కూడా ధ్యానం చేసుకుంటారు కదా అత్తయ్యా? అవునమ్మా, చేయకుండా ఉంటానా? క్షణం కూడా ఆగలేకపోతున్నాననుకో. నేను వెంటనే వెళ్ళి ధ్యానం చేసుకోవాలి.
అంటూ శకుంతల తన గదిలోకెళ్ళి కళ్ళు మూసుకొని ధ్యానంలోకి వెళ్ళిపోతుంది. అలా మధ్యాహ్నం కూడా భోజనం చేయకుండా ధ్యానం చేస్తూనే ఉంటుంది. మధ్యాహ్నం అయ్యేసరికి విపరీతమైన ఆకలేస్తుంది శకుంతలకు. వెంటనే తన ధ్యానాన్ని ముగించుకొని గదిలో నుంచి బయటకొస్తుంది. అమ్మా anjali, ఓ anjali. అలా anjali ఎంత పిలిచినా రాదు. ఆ గదిలో నుంచి గురక శబ్దం బిగ్గరగా వస్తూ ఉంటుంది. గదిలో anjali గురక పెట్టి నిద్రపోతూ ఉంటుంది. అది గమనించిన శకుంతల కోపంతో ఊగిపోతుంది. ఎంత మోసం, ఎంత మోసం! anjali, నిద్రలేవ్, లేవమ్మా. మెల్లగా కళ్ళు తెరిచిన anjali తన అత్తని చూసి హడలిపోతుంది. ఆ తర్వాత కాస్త తేరుకొని అత్త వైపు కోపంగా చూస్తుంది. శకుంతల మాత్రం తన కోడలిపై కోపంగానే ఉంటుంది. ఇంతలో, ఏంటమ్మా అలా చూస్తున్నావు? ఆ ఏంటి, ఏమైందమ్మా నీకు? ఇంత బద్ధకంగా ఎలా పడుకున్నావమ్మా? అత్తయ్య, ఏమంటున్నారు మీరు? అయినా మీరు నా గదిలోకి ఎలా వచ్చారు? నేను ధ్యానంలో ఉన్నాను, గాఢమైన ధ్యానంలో ఉన్నాను. ఉదయం నుంచి ఇప్పటి వరకు ఆ దేవుని నామాలు జపిస్తూనే ఉన్నాను. మీరు మధ్యలో వచ్చి ఇలా చెడగొడతారని తెలీదు. చిచి, మిమ్మల్ని ఎంత నమ్మానత్తయ్యా. మీరు మాత్రం మీ అందాన్ని కాపాడుకోవడానికి ధ్యానం చేస్తూ ఉన్నారు, నన్ను మాత్రం చేయనివ్వట్లేదు. మీకొక న్యాయం, నాకొక న్యాయమా? అయ్యో తల్లి, నువ్వు ధ్యానం చేస్తున్నావా? పొరపాటైందమ్మా, నేను నిద్రపోతున్నావని అనుకున్నానులే. ఏమి అనుకోబాకమ్మా, నాకు బాగా ఆకలేసింది, అందుకే నేను ధ్యానం చేయలేకపోయాను. హో అవునా, అయితే క్షణంలో మీకు వేడివేడిగా అన్నం వడ్డించేస్తానత్తయ్యా. అలాగే anjali. అలా anjali చకచకా లేచెల్లి వంటగదిలోకి చేరుకుంటుంది. కొంచెమయ్యుంటే నా గురించి మొత్తం తెలిసిపోయేది. అమ్మయ్యా, ఎలాగోలా తప్పించుకున్నాను. అత్తయ్య నన్ను నమ్మింది, నాకదే చాలు అని అనుకుంటూ పల్లె నిండా వేడివేడిగా అన్నం తీసుకెళ్తుంది anjali. ఇక ఆ వేడి అన్నాన్ని చూడగానే ఆకలి మీదున్న శకుంతల ఆవురావురుమంటూ తినేస్తుంది. అప్పుడే శకుంతలకు కాస్త అనుమానం వస్తుంది. ఆ అనుమానంతో anjaliని కాస్త గమనించడం మొదలు పెడుతుంది. ఇక ఆ రోజు రాత్రి అందరు పడుకున్న తర్వాత anjali ఒంటరిగా లేచి వంటగదిలోకి వెళ్లడం గమనిస్తుంది శకుంతల. మెల్లగా వెళ్ళి కిటికీలో నుంచి చూస్తే anjali వంట చేస్తూ ఉండడం గమనిస్తుంది. ఏంటిది, ఆశ్చర్యంగా ఉంది. ఇంత రాత్రిపూట anjali వంట చేస్తోందెందుకు? రోజు రాత్రిలో ఈ సమయంలో లేచి వంట చేస్తోందా? కోడలు వచ్చినప్పటి నుంచి నేను ఈ వంటగది వైపే రావడం మానేశాను. కానీ ఇక్కడ ఏం చేస్తుందో చూస్తుంటే నాకు ఆశ్చర్యంగా ఉంది.
అలా తన కోడలికి తెలియకుండా మళ్ళీ తన గదిలోకి వెళ్ళిపోతుంది. మరుసటి రోజు ఉదయాన్నే శకుంతల అడిగిన వెంటనే వేడి వేడి అన్నం తీసుకొస్తుంది anjali. ఆ రోజు మధ్యాహ్నం కూడా అలాగే చేస్తుంది. ఇక రాత్రికి భోజనం ఎలా చేస్తుందో చూద్దామని కిటికీల నుంచి చూస్తే ఒక్కసారిగా అవాక్కవుతుంది శకుంతల. ఇక తన కోడలు చేస్తున్న పనిని చూసి బిగ్గరగా అరుస్తుంది శకుంతల. ఆ అరుపుకి అక్కడికి అరుణ్, అంజలిలు వస్తారు. ఏంటమ్మా నువ్వు ఇన్ని రోజులు ఒక పూట మాత్రమే వంట చేసి దాన్ని 3 పూట్ల వేడి చేసి పెడుతున్నావా? అంతేకాకుండా ధ్యానం పెడుతూ గదులకెళ్ళి పడుకుంటున్నావా? నేను నమ్మలేకపోతున్నామ్మా. రే బాబు, నీ భార్య చేస్తున్నది చూసావా? ఎంత మోసం, ఎంత మోసం!
అమ్మా, దయచేసి గొడవ పడకండి. తన్ని ఈసారికి క్షమించేయండి. ఇకపై ఇలా జరగకుండా నేను చూసుకుంటాను.
నేను కోడల్ని నా కూతుర్లా చూశాన్రా. నాకు లేనిపోనివి చెప్పి ఇలా చేస్తుందని అనుకోలేదు. నాకు అనుమానం అప్పుడే వచ్చింది. క్షణంలో వేడిగా అన్నం ఎలా చేస్తోందా అని అనుకునేదాన్ని. ఇప్పుడు బొండారం మొత్తం బయటపడింది. అత్తయ్యా, క్షమించండి అత్తయ్యా, తప్పు చేశాను. ఇంకెప్పుడు ఇలా చెయ్యను అత్తయ్యా అంటూ anjali బ్రతిమాలుతుంటే శకుంతల క్షమించి వదిలేస్తుంది. చూడమ్మా, నువ్వు చెప్పిన మాటలు నాలో కూడా కాస్త ఆనందాన్ని నింపాయి. సరేలే, నీ తప్పు తెలుసుకున్నావు కదా, ఇంకెప్పుడు అలా చెయ్యకు. రేపటించి నేను కూడా నీకు వంట చేయడంలో సహాయం చేస్తాను. అలా శకుంతల అనడంతో anjali సంతోషిస్తుంది. ఇక అప్పట్నుంచి అత్తాకోడలిద్దరూ సంతోషంగా ఉంటారు.
అరుణ్కి అంజలికి కొత్తగా పెళ్లి జరిగింది. కొత్తగా అత్తగారింట్లో anjali అడుగుపెట్టిన తర్వాత ఆ కుటుంబం యొక్క పరిస్థితి మొత్తం మారిపోతుంది. చక్కగా ఎంతో ఒద్దికతో కోడలు పనులు చేస్తూ, చుట్టుపక్కల వాళ్ళని గౌరవిస్తూ, ఇంటివారిని ప్రేమగా చూసుకుంటూ సంతోషంగా జీవితాన్ని గడుపుతుంది. అయితే పెళ్లైన 15వ రోజు అత్తగారు శకుంతల కోడలతో ఇలా అంటుంది.
అమ్మా కోళ్ళ పిల్ల చూడు, రేపు 16 రోజుల పండగ చేస్తాను కదా, వసంతాలు చల్లుకోవాల్సి ఉంటది. మీ ఇంట్లో వాళ్ళని కూడా రమ్మని చెప్పమ్మా, వాళ్ళు వస్తామని చెప్పారుగా. అన్నట్టు అత్తయ్య, 16 రోజుల పండగ రోజు మా కుటుంబ ఆచార ప్రకారం ఒక ఆవును తీసుకురావడం, దాన్ని గోమాతగా పూజించుకోవడం, ఇక దాన్ని మన దగ్గరే ఉంచి జాగ్రత్తగా పెంచుకోవడం చేయాలి. ఆవును తీసుకురావడంలో మీకు ఎలాంటి అభ్యంతరం లేదు కదా?
మొదట అత్తగారు తన మనసులో, అవును తీసుకొచ్చి ఎక్కడ పెట్టాలి, మనకా పెద్దగా స్థలం లేదు, వద్దంటే బాగోదు, ఇది వాళ్ళ ఆచారం అని చెప్తుంది అని అనుకుంటూనే కోడలతో ఇలా అంటుంది.
ఏం పర్వాలేదులేమ్మా, నీ ఇష్టం, నువ్వే దాన్ని జాగ్రత్తగా చూసుకోవాలి.
అందుకు కోడలు సరే అంటుంది. ఇక భర్తతో చెప్పి ఇద్దరు కూడా ఆ ఆవుని కొనటానికి సంతకు వెళ్తారు. అప్పుడు మార్గమధ్యంలో, సంతకొచ్చే ఆవులు పాలిచ్చేవి కావు, వాటిని తక్కువ ధరకు అమ్ముతూ ఉంటారు.
కాని ఎందుకండి పాలివ్వనప్పుడు సంతలో పెట్టడం?
దానికి ఎన్నో కారణాలున్నాయిలే. మనలాంటి వాళ్ళు కూడా ఒక కారణం అవ్వచ్చు. ఎందుకంటే ఇప్పుడు మనకి ఆవు చాలా ముఖ్యం. తక్కువ ధరలో తెచ్చుకోవాలని మనం అక్కడికి వెళ్తున్నాం. అలాగే చాలామంది ఉంటారు కదా, ఎవరి అవసరాలు వాళ్ళవి అని వాళ్ళిద్దరూ మాట్లాడుకుంటూ వెళ్తూ ఉంటారు. చివరికి సంతకి చేరుకుంటారు. అక్కడ ఆవుల్లో ఒక ఆవుని చూస్తుంది అంజలి. అక్కడున్న వ్యక్తితో
ఈ ఆవుని ఎంతకిస్తారు?
అతను కొంత మొత్తం చెప్తాడు. ఇక వాళ్ళు సరే అని చెప్పి ఆవును తీసుకుని అక్కడి నుంచి ఇంటికి వెళ్తారు. ఆ రోజు మొత్తం ఆవు దగ్గరే సరిపోతుంది వాళ్ళకి. మరుసటి రోజు ఉదయం ఆవుకి అలంకరణ చేసి పూజలు చేద్దామని ఉదయం 5 గంటల సమయంలో అంజలి ఆవు దగ్గరికి వెళ్తుంది. ఆవుని చూసి ఆశ్చర్యపోతుంది. ఎందుకంటే ఆ ఆవు శరీరమంతా బంగారు వర్ణంలో ఉంటుంది. ఆవు పేడ కూడా బంగారంలాగానే ఉంటుంది
ఏంటి మాయా, నేను చూస్తుంది నిజమేనా?
అంటూ తనలో తాను అనుకుంటూ ఉంటుంది. ఇంతలో ఆవు ఆమెతో మాట్లాడుతుంది.
నేను మాయా బంగారు ఆవుని. నేను శాపం కారణంగా ఈ భూమి మీదకొచ్చాను. మరికొన్ని రోజుల్లో తిరిగి వెళ్ళిపోతాను. నాకు శాప విముక్తి కలుగుతుంది.
ఆవు మాట్లాడడం చూసి అంజలి మరింత ఆశ్చర్యపోతుంది.
నువ్వు మాట్లాడడం చూసి నాకు అంత అయోమయంగుంది. ఆవు మాట్లాడడమా? వామో, పైగా తన శరీరం అంతా బంగారం, తను వేసిన పేడ కూడా బంగారమే. ఈ బంగారం అమ్ముకుంటే డబ్బులొస్తాయా?
ఉన్నట్టుండి ఆవు మాట్లాడడం ఆపేస్తుంది. కాసేపటికే బంగారు ఆవు కాస్త మామూలు ఆవుగా మారిపోతుంది. తను విసర్జించిన పేడ మాత్రం బంగారంలాగానే ఉంటుంది
ఏంటి నువ్వున్నట్టుండి మాట్లాడడం మానేసావు? నీ బంగారు వర్ణమంతా మాయమైపోయింది. అసలేంటిదంతా?
అని తనతో మాట్లాడుతూ ఉండగా అంజలి తల్లి శాంతమ్మ అక్కడికి వస్తుంది.
ఏంటమ్మా ఆవుతో మాట్లాడుతున్నావు? తొందరగా అలంకరణ చెయ్యమ్మా, పూజకి ఆలస్యమైపోతుంది.
అందుకు అంజలి సరే అని చెప్పి ఆవుకి అలంకరణ చేయటం మొదలు పెడుతుంది. తరువాత కుటుంబ సభ్యులందరూ కూడా ఆవుకి పూజ చేస్తారు. ఆ తర్వాత అందరూ వసంతాలాడతారు. అది పూర్తయిన తర్వాత అందరూ కూడా శుభ్రంగా స్నానాలు చేసి చాలాసేపు కబుర్లు చెప్పుకుంటూ ఉంటారు. అంజలి మాత్రం జరిగిన దాని గురించి మాత్రమే ఆలోచిస్తూ ఉంటుంది. అలా ఆ రోజు గడిచిపోతుంది. ఆ మరుసటి రోజు ఉదయం 5 గంటల సమయం కంటే ముందే నిద్రలేచి ఆవు దగ్గరికి వెళ్తుంది అంజలి. ఆవు మామూలు స్థితిలోనే ఉంటుంది. కానీ అంజలి అలా చూస్తూ ఉండగానే 5 గంటల సమయం అవుతుంది. ఉన్నట్టుండి ఆవు బంగారు రూపంలోకి మారుతుంది
ఇప్పుడు చెప్పు, నువ్వెందుకు ఇలా మారుతున్నావు? చెప్పాను కదా, నేను శాపం వలన ఇక్కడికి వచ్చాను. కేవలం నాకు 10 నిమిషాల సమయం మాత్రమే ఉంటుంది. 5 నుంచి 5:10 నిమిషాల వరకు ఇలా ఉంటాను. తర్వాత నేను మామూలు స్థితికి వస్తాను. ఆ సమయం దాటిన తర్వాత మళ్ళీ సాధారణమైన ఆవులా మారిపోతాను
అంటూ ఆ ఆవు చెప్తుంది.
నువ్వు విసర్జించిన బంగారాన్ని నేను అమ్ముకోవచ్చా? అది మళ్ళీ మాయామంత్రాలతో బంగారులా కాకుండా పేడగా మారిపోదు కదా? అలా ఏమీ జరగదు. కానీ కొన్ని రోజుల తర్వాత నువ్వు నన్ను వదిలిపెట్టి వెళ్ళిపోతానంటున్నావు. అది నాకు చాలా బాధగా ఉంది.
నీ బాధ నేను బంగారం ఇవ్వకుండానే వెళ్ళిపోతాననా, లేక నిజంగా నా మీద ప్రేముందా? నాకు పశువులంటే చాలా ఇష్టం, ఆవులు పెంచుకోవడం అంటే మరింత ఇష్టం. నువ్వు బంగారాన్ని ఇచ్చినా ఇవ్వకపోయినా నువ్వు నాతో ఉంటే చాలా సంతోషంగా ఉంటాను. దయచేసి నువ్వు నాతోనే ఉండొచ్చు కదా.
ఇంతలో ఆవు సాధారణమైన ఆవుగా మారిపోతుంది. దాన్ని చూసి తను చాలా బాధగా అక్కడున్న బంగారు పేడను తీసుకుని వెళ్ళిపోతుంది. అదంతా చూసిన పక్కింటి వనజ తన భర్త శంకర్తో,
ఏమండి, కొత్తగా పెళ్ళైంది కదా ఆ అమ్మాయి అంజలి, ఆ అమ్మాయి ఏదో పూజలు చేస్తుందండి. పూజలు చేయడం వలన ఆవు బంగారు రూపంలోకి మారిపోయి బంగారు పేడలిస్తుంది. అది తీసుకుని లోపలికి వెళ్ళడం నేను కళ్ళారా చూశానండి.
అవునా, అయితే వెళ్ళి ఆ అమ్మాయిని ఆ పూజేంటో కనుక్కో, మనం కూడా వెళ్ళి చేయించుకుందాం. ఆ మాటలకు ఆమె చాలా కోపంగా,
నేనేం చెప్పినా మీరు అసలు పట్టించుకోరు. ఎందుకు? నేను చెప్పేది నిజం. ఆ అమ్మాయి ఏదో పూజ చేసి బంగారు పేడని సొంతం చేసుకుంటుంది.
అతను చాలా కోపంగా పదే పదే చెప్పింది చెప్పకు, మర్యాదగా ఇక్కడి నుంచి వెళ్ళిపో అంటూ విసుక్కుంటాడు. వనజ మాత్రం అదేంటో కనుక్కోవాలని అంజలితో బాగా స్నేహంగా ఉన్నట్టు మాట్లాడడం మొదలు పెడుతుంది. అలా కొన్నాళ్ళకి వాళ్ళ స్నేహము బలపడుతుంది. ఆ సమయంలోనే అంజలి వనజతో ఇలా అంటుంది
వనజ, రేపుదయం సరిగ్గా 5 గంటల సమయానికి నువ్వు మా ఇంటికొచ్చే, నీకు ఒక అద్భుతాన్ని చూపిస్తాను. ఈ రోజు కోసమే కదా నేను ఎదురు చూస్తున్నాను. నువ్వు చూపించే అద్భుతం నా బాగా తెలుసులే.
అని తన మనసులో అనుకుంటూ పైకి మాత్రం అంజలితో ఇలా అంటుంది
తప్పకుండా వస్తాను. ఎందుకు, ఏంటి ఆ విశేషం ఏంటి అసలా? అది ఒక మాయలే, ఇంతవరకు మా ఇంట్లో వాళ్ళకు కూడా తెలీదు. మొట్టమొదటిసారిగా నీకే చూపిస్తాను, మర్చిపోకుండా ఇక్కడికి రా.
అని అంజలి చెప్తుంది. ఆ మాటలకు తను సరే అంటుంది. ఇక ఆ రోజు గడిచి ఆ మరుసటి రోజు 5 గంటల సమయంలో వనజ అంజలి వాళ్ళ ఇంటికొస్తుంది. అప్పుడు అంజలి ఆవు దగ్గరికి తీసుకెళ్తుంది. ఆవు మాట్లాడడం, ఆవు పేడ బంగారంలా మారటం ఇదంతా చూసి తను ఆశ్చర్యపోతుంది. ఇక వనజ కూడా ఆవుతో మాట్లాడుతుంది. కొంత సమయం తర్వాత ఆవు మళ్ళీ మామూలు స్థితికొస్తుంది. అప్పుడు అంజలి,
ఇదిగో ఈ బంగారం నువ్వు తీసుకెళ్ళు, మన స్నేహానికి నేనిచ్చే మొదటి బహుమతి. అంజలి, నన్ను క్షమించు, నువ్వెంత మంచిదానివని నాకు తెలీదు, ఇంతవరకు ఎవరికీ తెలీదు, నాకే చెప్పావు. అలాగే నాకు ఈ బహుమతి ఇచ్చావు. నీ స్థానంలో నేనుంటే అసలు చేసేదాన్నే కాదు. పైగా నాకు ఈ విషయం గురించి తెలుసు. నువ్వేదో పూజలు చేస్తున్నావని అనుకుని ఆ విషయం ఏంటో తెలుసుకోవాలని తప్పుడు ఉద్దేశంతో నీతో స్నేహం చేశాను. కానీ మన స్నేహం చాలా బలపడింది, నిజమైన స్నేహంగా మారింది. మరేం పర్వాలేదులే, మన స్నేహం ఎప్పటికిలాగే ఉంటుంది. అన్నట్టు ఈ విషయం గురించి ఎవరకు చెప్పకో. ఇంకా ఈ ఆవు కొన్ని రోజులు మన దగ్గరే ఉంటుంది, తర్వాత వెళ్ళిపోతుంది.
అందుకు వనజ సరే అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇలా రోజులు గడుస్తూ ఉంటాయి. అంజలి వచ్చిన బంగారం అంతా ఎవరికీ తెలియకుండా దాచిపెడుతూ ఉంటుంది. ఒకరోజు అంజలి ఆవు దగ్గరికి వెళ్లే సమయానికి ఆవు అక్కడ కనిపించదు
అయ్యో మిత్రమా, నన్ను వదిలేసి వెళ్ళిపోయావా? మీ లోకంలో నువ్వెక్కడున్నా సంతోషంగా ఉండాలి, అదే నేను కోరుకుంటున్నాను.
అని అంజలి అనుకుంటుంది. ఇంతలో వనజ అక్కడికొచ్చి,
Anjali, బంగారు ఆవు ఇక్కడి నుంచి వెళ్ళిపోయిందనుకుంటా కదా. ఎలా వెళ్ళిందో తెలుసా? నేను ఉదయాన్నే నిద్రలేచానా, ఆవుతో మాట్లాడాలని అనుకున్నాను. కానీ ఆవుకి ఒక్కసారిగా రెక్కలొచ్చి ఆకాశంలోకి ఎగిరిపోయింది. వెళ్తా వెళ్తా ఇక్కడున్న ప్రతి ఇంటి మీద బంగారు కాసులు వర్షం కురిపించి వెళ్ళింది. నాకు తెలిసి ఉదయాన్నే జనమందరూ ఈ విషయం గురించి మాట్లాడుకుంటుంటారు. పోనీలే, ఆ బంగారు ఆవు వల్ల ఇక్కడున్న కుటుంబాలు మారుతాయి. కానీ ఒకటే బాధ, మన ఆవు మన దగ్గరికి తిరిగొస్తే బావుండు.
వాళ్ళలా మాట్లాడుకుంటూ ఉండగానే ఆవు మళ్లీ రెక్కలతో ఆకాశం నుంచి కిందకొస్తుంది
మిత్రులారా, మిమ్మల్ని వదిలిపెట్టి వెళ్లడం నాకు అసలు ఇష్టం లేదు. అందుకే నాకు దేవుడు మరొక వరాన్ని అందించాడు. నేను మీతోనే ఉండాలంటే నా మాయాశక్తులన్నీ కోల్పోయి మామూలు ఆవుగా ఉండాల్సి ఉంటుంది. దానికి మీకు ఇష్టమేనా? నాకు నీతో స్నేహం కావాలి, కానీ నువ్విచ్చే బంగారం కాదు. అవును మిత్రమా, నువ్వు మాతోనే ఉంటే చాలా సంతోషంగా ఉంటది. సరే అయితే నేను మీతో మాట్లాడగలను, మరి ఎవరితోనూ మాట్లాడలేను. ఇక బంగారం లాంటిది అసలు నా దగ్గర ఉండవు. మాయలు శక్తులు అన్నీ కోల్పోతున్నాను. ఈ క్షణమే నేను మామూలు ఆవుగా మారిపోతాను.
అని అనటంతో వాళ్ళు చాలా సంతోషిస్తారు. చూస్తూ ఉండగానే బంగారు ఆవు మామూలు ఆవుగా మారిపోతుంది. ఇక ఆ ఆవు వాళ్లతోనే సంతోషంగా ఉంటుంది. ఇక తెల్లవారు 7 గంటల సమయంలో ఊరి ప్రజలందరూ కూడా వాళ్ళ ఇంటి మీద పడి ఉన్న బంగారు కాసుల్ని తీసుకుంటూ ఉంటారు. అవి ఎక్కడి నుంచొచ్చాయో ఎవ్వరికీ తెలియదు. వాటితో వాళ్ళందరి జీవితాలు మారిపోతాయి. Anjali అత్తగారు, మామగారు, భర్త ముగ్గురు కూడా వాళ్ళ ఇంటి మీద ఉన్న బంగారు కాసులు తీసుకుంటారు. అప్పుడు Anjali జరిగిన విషయం అంతా చెప్పి వాళ్ళింట్లో ఉన్న బంగారాన్ని చూపిస్తుంది. అదంతా చూసి వాళ్ళు చాలా ఆశ్చర్యపోతారు. అత్తగారు ఆవు దగ్గరికొచ్చి
మా ఊరికి కష్టాలు తీర్చడానికి నువ్వు వచ్చినట్టున్నావు. నీకు చాలా కృతజ్ఞతలు. మా జీవితాలే కాకుండా మా ఊరు వాళ్ళ జీవితాలు కూడా మార్చేసావు.
అంటూ కృతజ్ఞతలు చెప్పుకుంటుంది. ఇంట్లో ఉన్న మగవాళ్ళు కూడా ఆవుకి కృతజ్ఞతలు చెప్పుకుంటారు. ఆ రోజు నుంచి ఇంటి వారందరూ కూడా ఆవుని చాలా ప్రేమగా చూసుకుంటూ గోమాతగా కొలుచుకుంటూ సంతోషంగా ఉంటారు. ఊరి ప్రజలు కూడా వారి కష్టాలు పోగొట్టుకుని ఆనందంగా జీవిస్తూ ఉంటారు.